మీ గోర్లు మీ ఆరోగ్యం గురించి ఏం చెబుతున్నాయో మనం ఈ వీడియోలో చూసేద్దాం. మూన్స్ ఆన్ నెయిల్, గోర్ల పైన చంద్రుడిలాగా ఉంటుంది కింద. అది వెరీ స్మాల్గా, చిన్నగా ఉంటే డైజెషన్, వీక్ డైజెషన్ ఉండడం, థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ ఉండడం. అదే మీడియం మూన్ ఉంటే గుడ్ మెటబాలిజం, అంటే మంచి జీవక్రియ అన్నట్టు. టూ లార్జ్ మూన్ అంటే చాలా పెద్ద చంద్రుడు, గుండె లేదా రక్తపోటు సమస్యలు ఉన్నట్టు. ఎల్లోయిష్ నెయిల్స్ అంటే పసుపు రంగు గోర్లు, రెస్పిరేటరీ ఇష్యూస్ అంటే శ్వాసకోశ సమస్యలు, ఫంగల్ ఇన్ఫెక్షన్ సమస్యలు. Next, pale or white nails ఉన్నవాళ్ళు ఐరన్ are B12 deficiency ఉన్న, అనీమియా అండ్లో హిమోగ్లోబిన్ ఉండవచ్చు. Next, white spots on nails అంటే వైట్ డాట్స్ లాగా ఉన్న వాళ్ళకి జింక్ డెఫిషియన్సీ. ఇది చిన్నపిల్లలకు కామన్ అండి, ఇది సీరియస్ తీసుకోవద్దు. బ్రిటిల్ are split nails అంటే థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, కాల్షియం, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.